AB Venkateswara Rao, Vadde Shobanadeeswara Rao Telugu Desam పార్టీకి సంబంధించిన కల్ట్ లీడర్లుగా ఉన్నారు. కల్ట్ తెలుగుదేశం పార్టీ రావాలని కోరుకున్న వాళ్ళు. అటువంటి వాళ్ళు బయటికి వచ్చి చెప్తుంటే కూడా మీకు ఎందుకు ఎక్కట్లేదు, మీకు ఎందుకు అర్థం కావట్లేదు? మిగతా వాళ్ళంతా మాట్లాడితే వాళ్ళందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండవాలు వేశారు, ఈ ఇద్దరికి కూడా వైసీపీ కండవాలు వేయగలరా? ఈ ఇద్దరు నా ఈ ఇద్దరు వ్యక్తులు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి చెప్తేనే మాట్లాడుతున్నారా? జగన్మోహన్ రెడ్డి వాళ్ళ వెనుకుండి మాట్లాడిస్తున్నారా? జగన్మోహన్ రెడ్డి వాళ్ళతో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రకటనలు చేయండి అని చెప్తున్నారా? వాళ్ళ మాటల్లో అనేక సందర్భాల్లో వాళ్ళతో మాలాంటి వాళ్ళు మాట్లాడిన అనేక సందర్భాల్లో కూడా గత ప్రభుత్వం చేసిన తప్పులను కూడా ప్రశ్న ప్రస్తావిస్తూ ఉంటే కూడా మిగతా వాళ్ళందరికీ కండువాలు కప్పి వాళ్ళిద్దరికీ కండువాలు కప్పే ప్రయత్నం ఎందుకు చేయట్లేదు? పోనీ కప్పేస్తారా నాలుగు రోజులు ఆగి? జగన్మోహన్ రెడ్డి మాట్లాడిస్తున్నారా వాళ్ళతోటి? వాళ్ళ కండువా కప్పడానికి ఇంకేమన్నా మీకు అడ్డం వస్తుందా? సో ప్రభుత్వం తాను చేస్తున్న తప్పుల్ని, కింద నుంచి వస్తున్న రియాక్షన్ని బేస్ చేసుకుని ఆ తప్పుల్ని సరిదిద్దుకునే ప్రయత్నం చేయాలి. అటువంటి తప్పులు మళ్ళీ చేయకుండా ఉండే ప్రయత్నం చేయాలి తప్ప ప్రశ్నించిన వాళ్ళని, తప్పులు ఎత్తి చూపిన వాళ్ళని ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన వాళ్ళుగా కండువాలు కప్పు కప్పుకుంటూ పోతామంటే మీ చుట్టూ ఉన్న నలుగురు తప్ప మీకు ఇంకా ఎవరు మిగలరు. అందరూ మీరు కప్పాలనుకుంటున్న పార్టీకి సంబంధించిన కండువాలతోటే ఉంటారు ఐదు సంవత్సరాలు గడిచే నాటికి. కాబట్టి తప్పులు సరిదిద్దుకోండి. మిమ్మల్ని ప్రశ్నించే వాళ్ళకు ప్రతిపక్ష పార్టీ కండువా కప్పడం మానేయండి.